గృహ్ణామి. గణపతి ప్రసాదం సదా గృహ్ణామి. సహస్రపరమా దేవి శతమూలాహితాంకురా సర్వగుం హర్తు మే పాపం దూర్వాదు.
ఆంజనేయ భగవానికి, భక్తాంజనేయ భగవానికి, వీరాంజనేయ భగవానికి జై.
క్షామక్షద్రవృతవృద్ధవృష్ణయం దృష్టభోజసుభుతమగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సకరేణ రక్షా. దేవతో యజ్ఞేనైకం దేవాః తాని నిర్మాణర్వాణ్యాసన్నదేనాకమేవ పూర్వే సాధ్యాः సन्ति దేవాః పురసంకల్పానుసారేణ. సుభుతమగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సకరేణ రక్షా.
ఆంజనేయం. ఈరోజు పాటి మీద ఆంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జన్మదినోత్సవం సందర్భంగా ప్రాతకాల పూజలు, ఉదయం 5 గంటలకే సుప్రభాత సేవ, స్వామివారికి చందనోత్సవ అలంకారం, స్వామివారికి పంచామృతాలతోటి విశేషమైన అభిషేకాలు నిర్వహించి మన్యసూక్త పారాయణం, మధ్యాహ్నం 12 అన్నదాన కార్యక్రమం ఉంటుంది. పాటి మీద దేవాలయం పురాతన దేవాలయం, చాలా సంవత్సరాలు కూడా సుమారు 200 సంవత్సరాల చరిత్ర ఉన్నది దేవాలయానికి. పాటి మీద ఆంజనేయ స్వామికి పూజించుకున్నట్లయితే అనుకున్న కోరికలు నెరవేరి భక్తులకి అన్ని రకాలు కూడా అనుకూలంగా ఉంటుంది. జై బోలో ఆంజనేయ భగవానికి జై.